హలో నమస్తే, నేను మీ Puli Srikanth. Welcome to Puli Srikanth vlogs. ఇవాళ ముచ్చట ఏంటిది అనుకుంటున్నారా? ఇవాల్టి వ్లాగ్లా అందరికీ, రైతులందరికీ ఉపయోగపడేటటువంటి ఒక మంచి ముచ్చట తీసుకొచ్చిన మీకు ఆల్రెడీ వీడియోలో కనిపిస్తుంది. అదే గడ్డి కట్టలు కట్టేటువంటి మిషన్. సో నేను ఫస్ట్ టైం అంటే కొన్ని రోజుల కింద, కొన్ని సంవత్సరాల కింద, అంటే ఇది కొత్తగా వచ్చినప్పుడు ఈ మిషన్ చూసి నేను పరిచయం అయినా. అక్కడక్కడ మేము షూటింగ్కి పోయినప్పుడు అక్కడక్కడ కొన్ని ఫోటో షూట్స్ కానీ, వీడియో షూట్స్ కానీ, సాంగ్ షూట్స్ కానీ పోయినప్పుడు ఈ గడ్డి కట్టలు కనబడుతుండే. అంటే కొన్ని రోజుల కింద, కొన్ని సంవత్సరాల కింద, అంటే ఇది కొత్తగా వచ్చినప్పుడు నేను పరిశాన్ అవుతుంటారు, ఇది మనుషులు కట్టిరా, ఇది ఎట్లా కట్టిరని. కానీ దీని గురించి పూర్తిగా డీటెయిల్గా తెలుసుకుంటే ఏంటంటే ఇగో ఇదే ఆ గడ్డి కట్టలు కట్టేటువంటి మిషన్. అయితే ఈ గడ్డి కట్టలు కట్టడం వల్ల రెండు రకాలు ఉంటుంది. ఒకటేమో స్క్వేర్ వస్తుంది, ఒకటేమో రౌండ్ వస్తుంది. ఇదైతే రౌండ్ గడ్డి కట్టలు కట్టేటువంటి మిషన్. ఒక్కసారి మనం కొన్ని సంవత్సరాలు వెనుకకు పోదాం. అప్పుడు ఏముండే, మనం మంచిగా వరి కోతలు కోసిన తర్వాత ఆ గడ్డి అంతా మనమే ఎదుర్కొని ఎడ్ల బండ్లలోనో, ఎడ్ల కచరాలలోనో, ట్రాక్టర్లలోనో, కొంతమంది పెద్ద పెద్ద లారీలలోనో గడ్డి మొత్తం మెలుక్కొని వచ్చి ఎవరికైతే వ్యవసాయంతో పాటు ఎవరికైతే బర్రెలు, ఎడ్లు, గోదలు ఉంటాయో వాళ్ళు ఆ గడ్డినంతా తీసుకొచ్చి డంప్ చేసుకొని గడ్డివాము అందరూ వెనకట ఆ గడ్డివాము పేర్చి రోజు ఇంత గడ్డి తీసి గోదలకి వేస్తుండ్రి, పాలు పిండుతుండ్రి, ఇట్లా నడుస్తుండే. సో మారుతున్న కాలాన్ని బట్టి technology మారుతుంది కదా. ఇక ఈ మారిన technology కి అనుగుణంగానే మనకు agriculture లో కూడా, ఫార్మింగ్లో కూడా చాలా మెషినరీస్ వచ్చినాయి. అసలు వెనకట మనం ఎట్లా దున్నుదుంటిమి, ఎట్లా చేదుంటిమి, రెండు ఎడ్లను పట్టుకొని పొలం దుందురు. సో మెల్లమెల్లగా ఎడ్లతోటి దున్నుడు బంద్ అయ్యి ట్రాక్టర్లు వచ్చినాయి కొన్ని సంవత్సరాల కింద. ట్రాక్టర్లు వచ్చిన తర్వాత కొన్ని రోజులకు వరి కోసే మిషన్లు వచ్చినాయి. ఆ తర్వాత నాట్లేసే మిషన్లు వచ్చినాయి. సో ఇట్లా technology ఎట్టెట్లా పెరుగుతూ పోతూ ఉందో, పెరుగుతూ వస్తూ మారుతూ వస్తూ ఉందో అట్లా మనకు మిషనరీస్ కూడా మారుతూ వచ్చినాయి. సో అందులో భాగంగా వచ్చిన ఒక కొత్త అప్డేటే, అంటే కొన్ని రోజుల కింద వచ్చినప్పటికీ కూడా మన పనిని, టైంని చాలా మటుకు బర్డెన్ని తగ్గించేటటువంటి మిషనరీ ఇదొక మిషనరీ. సో ఎవరికైతే గడ్డి అవసరం ఉంటుందో, ఎవరికైతే ఇంటికాడ బర్రెలు, గొడ్లు, గోదలు ఎవరికైతే ఉంటాయో, వాళ్ళు ఎవరైతే పాల బిజినెస్ ముఖ్యంగా చేస్తారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే వెనకటి లెక్క గడ్డి ఎదురుకొచ్చి గడ్డి వామేసేటువంటి పరిస్థితి లేదు కాబట్టి. సో ఇది గడ్డి కట్టలు కట్టే మిషన్. అసలు జనరల్గా దీని కాస్ట్ ఎంత ఉంటుంది? సో దీన్ని మనం ట్రాక్టర్కే ఫిట్ చేసుకొని దీన్ని చేసుకోవచ్చు. దీని కాస్ట్ 8-9 లక్షల నుంచి 10-12 లక్షల వరకు, 15 లక్షల వరకు కూడా ఉంటుంది. సో ఒక గడ్డి కట్ట కడితే ఎంత తీసుకుంటారు? ఇది 30 నుంచి 40 రూపాయల దాకా తీసుకుంటారు. ఒకవేళ స్క్వేర్లో కట్టాలనుకుంటే ఇంకొక 5 రూపాయలు 10 రూపాయలు ఎక్కువ తీసుకుంటారు. ఏరియాని బట్టి, డిపెండ్స్ ఆన్ డిమాండ్ని బట్టి రేట్స్ కొంచెం షిఫ్ట్ అవుతూ ఉంటాయి. ఇది కామన్. సో ఈ గడ్డి కట్టలు కట్టే మిషన్ చూసిరా, అదే గడ్డినంతా ఎదుర్కొని లోపలికి తీసుకొని రౌండ్ వేర్చి రౌండ్ అయిన తర్వాత మళ్ళీ అదే ఒక సుతిల్ దారంతో మొత్తం కట్టను కట్టేసి కింద మనకి ఇచ్చేస్తుంది. సో చాలా ఈజీ ప్రాసెస్ అన్నట్టు మెషినరీ కాబట్టి దీనికి కూడా అప్పుడప్పుడు సమస్యలు వస్తాయి. మళ్ళీ మాన్యువల్గా అక్కడ ఉన్నటువంటి టెక్నీషియన్ కానీ డ్రైవర్ కానీ దాన్ని తీసేస్తారు. సో ఇది ఫైనల్గా గడ్డి కట్టలు కట్టే మిషను. సో ఇట్లాంటి technology కి సంబంధించినటువంటి అప్డేట్స్ కానీ మిషనరీస్ కానీ ఏదైనా కొత్తది కనిపిస్తే నేను మన వ్లాగ్స్ ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తా. సో ఎట్లా అనిపించింది మీకు ఈ వీడియో? మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన Puli Srikanth Vlogs ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బెల్ ఐకాన్ మర్చిపోకుండా నొక్కండి. Thank you. Tata.